Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము ఎడ్యుకేషన్ లోన్స్ గురించి మాట్లాడదాము. చాలా మంది కూడా అబ్రాడ్ వెళ్ళడానికైనా లేదా మన ఇండియాలోనే ఒక మంచి టాప్ టైర్ ఎంబీఏ స్కూల్ నుంచి మన ఎంబీఏ చేసుకోవాలన్నా లేదా వేరే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చేయాలన్నా చాలా మంది కూడా హై ఫీజు ఉండడం వల్ల ఎడ్యుకేషన్ లోన్స్కి ఒక మంచి ఆపర్చునిటీలా చూసి అందులో education loan మనం తీసుకుంటాం అనమాట. సో ఇవాళ మనము ఎడ్యుకేషన్ లోన్స్ గురించి మాట్లాడదాము. ఎడ్యుకేషన్ లోన్స్ ఎలా వర్క్ అవుతాయి, అంతేకాకుండా ఎడ్యుకేషన్ లోన్స్లో ఇంట్రెస్ట్ రేట్స్ ఎలా ఉంటాయి. అండ్ ఇవాళ ఎగ్జాంపుల్గా మనం ఎస్బీఐని ఎగ్జాంపుల్గా తీసుకొని ఎస్బీఐ ప్రాసెస్ గురించి మాట్లాడదాము, వాళ్ళ ఎడ్యుకేషనల్ లోన్ ఆఫర్స్ గురించి మాట్లాడదాము. ఎందుకంటే మన ఇండియాలో ఎస్బీఐ ఒక పెద్ద బ్యాంక్ కాబట్టి మాస్టర్స్ కూడా చాలామంది ఎస్బీఐని ప్రిఫర్ చేస్తారు. కాబట్టి ఎస్బీఐ గురించి ఫస్ట్గా చూసుకుంటే ఎస్బీఐలో ఒక ఆప్షన్ వచ్చేసి sbi student loan ఉంటుంది. ఇది ఒక నార్మల్ ఎడ్యుకేషన్ స్టూడెంట్ లోన్ అనమాట. ఇందులో మనకు అప్ టు 20 lakhs అంటే 20 లక్షల వరకు ఒక లోన్ అనేది ఇస్తారు ఇక్కడ. అంతేకాకుండా 4 lakhs వరకు 100% లోన్ ఇస్తారు. అంటే ఏంటి అంటే ఒకవేళ మీకు కావాల్సిన లోన్ ఓన్లీ 4 lakhs అంటే అప్ టు 4 lakhs అనుకోండి, అప్పుడు మీకు 100% అమౌంట్ అనేది బ్యాంక్ నుంచి శాంక్షన్ అవుతుంది. కానీ ఒకవేళ అబౌవ్ 4 lakhs కావాలి అంటే 95% అమౌంట్ శాంక్షన్ అవుతుంది. మిగతా 5% అమౌంట్ అనేది మీరు సొంతంగా కట్టుకోవాల్సి వస్తుంది. సో ఈ ప్రోడక్ట్లో వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. అంతేకాకుండా దీని గురించి ఇంకా డీటెయిల్స్ మనం చూసుకోవాలి అంటే 7.5 lakhs వరకు మనకు ఎటువంటి కొలాటరల్ అనేది సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. కొలాటరల్ అంటే ఒక మార్టిగేజ్ పెట్టడానికి ఇల్లు డాక్యుమెంట్స్ కావచ్చు, లేదంటే షేర్స్ కావచ్చు, మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, ఎటువంటి కొలాటరల్ కూడా ఇక్కడ మనకు పెట్టాల్సిన అవసరం లేదు అప్ టు 7.5 lakhs loan కోసము. కానీ 7.5 lakhs పైన ఒకవేళ మనకు లోన్ తీసుకోవాలి అంటే కంపల్సరీగా మనం ఇక్కడ కోబారోవర్ మన పేరెంట్స్ని, మన గార్డియన్స్ని కోబారోవర్గా తీసుకొని, కో అప్లికెంట్గా తీసుకొని లోన్ని అప్లై చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా కొలాటరల్ ఎంత పెట్టాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 lakhs మనం లోన్ తీసుకుంటున్నాము అంటే దానికి ఒక 10% ఎక్స్ట్రా అంటే 11 lakhs minimum collateral పెట్టాల్సి వస్తుంది. 10% ఒక మార్జిన్లో బ్యాంక్ ఉంటుందన్నమాట. ఇంకో ప్రోడక్ట్ వచ్చేసి ఎస్బీఐ వాళ్ళ దగ్గర ఎస్బీఐ స్కాలర్ స్కీమ్. ఈ స్కాలర్ స్కీమ్ అంటే ఏంటి అంటే మన ఇండియాలో ఉన్న టాప్ ఎంబీఏ కాలేజ్, ఐఐఎం అహ్మదాబాద్ కావచ్చు, ఐఐఎం బెంగళూరు కావచ్చు, ఐఐఎం క్యాల్కటా కావచ్చు, ఇలాంటి టాప్ ఎంబీఏ కాలేజెస్. ఇంకా మనకు ప్రైవేట్లో చూసుకుంటే ఐఎస్బి హైదరాబాద్ కావచ్చు. సో ఇలాంటి టాప్ ఎంబీఏ స్కూల్స్ ఏదైతే ఉంటాయో వాళ్ళ దగ్గర మెరిట్ బేసిస్ పైన స్టూడెంట్స్కి సీట్ దొరుకుతుంది కాబట్టి అక్కడ ఫీజెస్ కూడా అలానే ఉంటాయి. కానీ అక్కడ ఒకసారి గ్రాడ్యుయేట్ అయిన తర్వాత ఒక మంచి ప్యాకేజ్ దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకోసం అని చెప్పి ఇక్కడ మీకు ఏంటంటే డైరెక్ట్గా మోస్ట్లీ కొలాటరల్ లేకుండా మనకు లోన్స్ దొరికే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అప్ టు 50 lakhs వరకు లోన్ ఇక్కడ మనకు దొరుకుతుంది. అండ్ మార్జిన్ మనీ ఉండదు అనమాట. అదే కొలాటరల్ అనేది ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఒకసారి స్టూడెంట్ గ్రాడ్యుయేట్ అయిన తర్వాత జాబ్ అనేది ఒక మంచి ప్లేస్మెంట్ వస్తుంది, మంచి ఆఫర్ వస్తుంది. అందుకని చెప్పి మోస్ట్లీ ఇలాంటి స్కాలర్ లోన్స్లో ఏంటంటే వాళ్ళు ఆ రిస్క్ కొంచెం తక్కువ ఉంటుంది మిగతా లోన్స్తో కంపేర్ చేసుకుంటే, కాబట్టి కొలాటరల్ లేకుండా కూడా లోన్ ఇచ్చే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా ఉంటాయి.
దీని తర్వాత ఇంకోటి మనం చూసుకుంటే ఎస్బీఐ గ్లోబల్ ఈ అడ్వాంటేజ్ స్కీమ్ ఉంటుంది. అంటే ఏంటి అంటే ఇండియాలో కాకుండా ఎవరైనా అబ్రాడ్ వెళ్ళి, ఆస్ట్రేలియా వెళ్ళి, లేదా అమెరికా వెళ్ళి, లండన్ వెళ్ళి, అక్కడ బయట బయట దేశాల్లో వెళ్ళి వాళ్ళ ఎంబీఏని కంప్లీట్ చేసుకోవాలి, ఫ్యూచర్ స్టడీస్ని చేసుకోవాలి అంటే ఈ గ్లోబల్ ఈ అడ్వాంటేజ్ స్కీమ్ వస్తుంది. ఇందులో ఏంటంటే అప్ టు మీకు 1.5 crore, 7.5 lakh నుంచి 1.5 క్రోర్ దాకా లోన్ శాంక్షన్ చేస్తారు. ఇందులో మీకు ట్యూషన్ ఫీజు కావచ్చు, అక్కడ ఉండడానికి హాస్టల్స్ కావచ్చు, ఫుడ్ ఎక్స్పెన్సెస్ కావచ్చు, ప్రతి ఎక్స్పెన్స్ కూడా ఇక్కడ కవర్ అవుతుంది అనమాట. అండ్ మీ కాలేజ్ ఫీజు కావచ్చు. ఈ ఎడ్యుకేషన్ లోన్లో ఏంటంటే ఏ లోన్ తీసుకున్నా కానీ కంపల్సరీగా మీ దగ్గర కాలేజ్ నుంచి ఒక అడ్మిషన్ లెటర్ ఉండాలి అనమాట. ఆ అడ్మిషన్ లెటర్ ఉంటేనే అప్పుడు మీరు ఈ లోన్స్ కోసం ఎలిజిబుల్ అవుతారు. సో కంపల్సరీగా ఫస్ట్ మీరు కాలేజ్తో మాట్లాడి, ఒకవేళ మీరు బయట దేశాలకు వెళ్తుంటే ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత, ర్యాంక్ వచ్చిన తర్వాత కాలేజ్తో మాట్లాడుకొని వీసా ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసి అడ్మిషన్ లెటర్ తీసుకొని డీటెయిల్స్ మొత్తం మీకు ఫైనల్ అయిన తర్వాతనే ఎడ్యుకేషన్ లోన్ కోసం మీరు ఇక్కడ ప్రొసీడ్ అవ్వగలుగుతారు. అండ్ దీనికోసం మనం కొలాటరల్ కావాల్సి వస్తుంది. ఇందులో కూడా 10 to 15% margin అనేది బ్యాంక్ వాళ్ళు పెట్టుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక 1 క్రోర్ లోన్ కావాలి అంటే మీరు 1 crore 10 lakhs లేదా 1 crore 15 lakhs వరకు ఒక ప్రాపర్టీ కొలాటరల్ లాగా పెట్టాల్సి వస్తుంది ఇక్కడ. దీని తర్వాత మళ్ళీ మనం చూసుకుంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రీపేమెంట్ గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఎస్బీఐ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి యూజువల్లీ ఇక్కడ మనకు ఎటువంటి ఛార్జెస్ ఉండవు అనమాట. ఛార్జెస్ లేకుండా మనం లోన్ అనేది క్లోజ్ చేసుకోవచ్చు మోస్ట్ సినారియోస్లో. కానీ మీరు ఒకవేళ ఏదైనా ప్రైవేట్ బ్యాంకులో లోన్ తీసుకుంటే కనుక అక్కడ కొద్దిగా మీకు ప్రీపేమెంట్ క్లోజర్ ఛార్జెస్ ఉంటాయి. ఆ ఛార్జెస్ కట్టి లోన్ అనేది మనం క్లోజ్ చేసుకోవాలి. అంతేకాకుండా ఇంట్రెస్ట్ రేట్ గురించి మాట్లాడుకుంటే ప్రస్తుతం ఎస్బీఐలో మనకు యావరేజ్గా 11.5% వరకు ఒక ఎడ్యుకేషన్ లోన్ అనేది దొరికిపోతుంది. 11.5% ఇంట్రెస్ట్ రేట్లో ఎడ్యుకేషన్ లోన్ అనేది మీరు ఎస్బీఐలో తీసుకోవచ్చు అనమాట. ఇంతేకాకుండా ఇలా ఎస్బీఐలో ఇంకా రెండు ప్రోడక్ట్స్ ఇంకా ఉన్నాయి ఎడ్యుకేషన్ లోన్. కానీ మోస్ట్లీ ఈ మూడు ప్రోడక్ట్స్ చాలామంది కామన్గా యూస్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇవాళ మనం దీని గురించి మాట్లాడాము. సో తప్పకుండా మీరు ఒకసారి దీన్ని చెక్ చేయండి. మీ రిక్వైర్మెంట్ని బట్టి, మీ దగ్గర ఉన్న కొలాటరల్ని బట్టి, ఒకవేళ కొలాటరల్ అవసరం లేకపోయినా కానీ మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు అనుకున్నా కానీ ఒకవేళ లోన్ తీసుకుంటే మీకు ఏదైనా బెనిఫిట్స్ ఉంటుందా దాని గురించి కూడా ఫైనాన్షియల్గా ఆలోచించి ఎడ్యుకేషన్ లోన్ డెసిషన్ తీసుకోండి. అండ్ అంతేకాకుండా ఎస్బీఐ కాకుండా మీరు వేరే ప్రైవేట్ బ్యాంక్స్ చూడాలనుకున్నా చూసుకోవచ్చు. కానీ మోస్ట్లీ చాలామంది ఎస్బీఐని ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే ఇంట్రెస్ట్ రేట్స్ కూడా కొద్దిగా తక్కువ ఉంటాయి కాబట్టి. అంతేకాకుండా ఇంతవరకు మీరు ఒకవేళ hit TV money subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.